అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కి అత్యంత సంపన్నుడైనటువంటి ఎలాన్ మస్క్ మధ్య విభేదాలు తీవ్రమైపోయినాయి. మొన్నటిదాకా స్నేహితులుగా కొనసాగినటువంటి వ్యక్తులు ఈరోజు తీవ్రంగా ఘర్షణ పడుతున్నారు. అమెరికా అధ్యక్ష ఎన్నికలు జరుగుతున్నప్పుడు డొనాల్డ్ ట్రంప్ మద్దతుగా ఎలాన్ మస్క్ పూర్తి స్థాయిలో రంగంలోకి దిగి భారీ మొత్తంలో ఖర్చు పెట్టాడు. మొత్తం ప్రచార ఆర్భాటం అంతా అతనే చేశాడు. ఆ రకంగా ట్రంప్ గెలుపులో ముఖ్యమైన పాత్ర వహించిన వ్యక్తి ఎలాన్ మస్క్. ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలాన్ మస్క్ అనేక బాధ్యతలు అప్పచెప్పారు. అందులో డోగ్ అనే సంస్థ అమెరికాలో ప్రభుత్వ ఖర్చులు తగ్గించేందుకోసం ఏర్పాటు చేసిన ఆ సంస్థకు అధిపతిగా చేశాడు. ఎలాన్ మస్క్ ఆ సంస్థను నిర్వహిస్తూ అనేక రకాలైన ఆంక్షలు పెట్టడంతో పెద్ద ఎత్తున ఉద్యోగులు కూడా తిరుగుబడ్డటువంటి చర్యలు కూడా ఆయన తీసుకున్నాడు. ఒక రకంగా ట్రంప్కి ప్రత్యామ్నాయంగా ఇతనే ప్రభుత్వాన్ని నడిపిస్తున్నటువంటి పేరు కూడా వచ్చింది. అంటే అంత ముఖ్యమైన బాధ్యతలు ఎలాన్ మస్క్ అప్పచెప్పారు. కానీ ఇప్పుడు వారిద్దరు ఘర్షణ పడుతున్నారు. దానికి ఒక ప్రధాన కారణం అమెరికాలో కొత్తగా తీసుకొస్తున్నటువంటి ఒక bill, one big beautiful bill అనే దాన్ని ఈరోజు ట్రంప్ అక్కడ పార్లమెంట్లో ప్రవేశపెట్టాడు. ఆ బిల్లు కారణంగా ట్రంప్ మస్క్కు సంబంధించిన అనేక ట్యాక్స్లు, అతనికి ఇచ్చే అనేక రాయితీలు దెబ్బతింటాయనేటువంటి చర్చ ఈరోజు జరుగుతుంది. ఈ బిల్ కారణంగానే, ఈ అందమైన బిల్ కారణంగానే ఇద్దరి మధ్య ఘర్షణ మొదలైనట్టుగా మనకు కనపడుతుంది. తన ఈవీ కార్లకు సంబంధించినటువంటి రాయితీలు దెబ్బతింటాయి, లేదా స్పేస్ ఎక్స్ కంపెనీకి సంబంధించిన అనేక కాంట్రాక్ట్లు దెబ్బతింటాయి. ఆ రకంగా అనేక రాయితీలు పోతాయి, చాలా నష్టం జరుగుతుంది అనేటువంటి పరిస్థితి కనపడుతుంది. ఆ బిల్లు వస్తున్న కారణంగానే ఈ ఈ ఘర్షణ ముందుకు వచ్చినట్టుగా మనకు కనపడుతుంది. ఈ ఘర్షణ రావడంతో మస్క్ ఓపెన్ గానే ఈ బిల్లుతోటి అమెరికా నాశనం అయిపోతుంది, అమెరికా దెబ్బతింటుందని చెప్పి మస్క్ ఓపెన్గా బహిరంగంగా మాట్లాడాడు. ట్రంప్ దీని మీద మాట్లాడుతూ మస్క్ వ్యతిరేకంగా తను కూడా సోషల్ మీడియాలో మస్క్ అనే వ్యక్తి ఒక వెర్రోడు, అతని ఆలోచన బుర్ర పనిచేయట్లేదు అనే పద్ధతిలో ట్రంప్ వ్యాఖ్యానం చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ రకంగా పెరిగిన ఘర్షణ ఇంకా తీవ్ర రూపం ఈరోజు ముందుకు వచ్చింది. అందుకనే ట్రంప్ని అనేక మంది మీడియా వాళ్ళు అడిగారు, ఎలాన్ మస్క్తో మీరు మాట్లాడండి, ఆ రకంగా మీ ఇద్దరి మధ్యలో పాత సంబంధాలు పునరుద్ధరించిందంటే మస్క్తో మాట్లాడాల్సిన అక్కర్లేదని చెప్పాడు. ఈ ఘర్షణ ఇలాగే కొనసాగుతున్నప్పుడు మస్క్ ట్రంప్కు సంబంధించి మరికొన్ని సీక్రెట్స్ను బయట పెట్టడం మొదలుపెట్టాడు. అందులో ప్రత్యేకంగా ఎప్స్టీన్ ఫైల్స్ అనే దాన్ని ముందుకు తీసుకొచ్చి ఎప్స్టీన్ అనే వ్యక్తితో డొనాల్డ్ ట్రంప్కున్న సంబంధాల్ని ఈరోజు ముందుకు తీసుకొచ్చాడు. ఎవరు ఎప్స్టీన్? అమెరికాలో అక్కడ చిన్న చిన్న అమ్మాయిలపై అత్యాచారాలు చేసి జైల్లో జీవితం గడిపి ఇటీవల ఆత్మహత్య చేసుకున్న వ్యక్తి ఎప్స్టీన్.
ఆ ఎప్స్టీన్ ఎప్స్టీన్తో కలిసి ఇతను అనేక సందర్భాలలో, అనేక బిజినెస్లలో, అనేక వాటిలలో పాల్గొన్నాడు. ఆ వీడియోలు, ఆ పోస్టింగ్స్ అన్ని కూడా బయటకు తీసుకొచ్చాడు. ఎప్స్టీన్ ఫైల్స్ని ఇటీవల అమెరికా గవర్నమెంట్ అన్ని బయట పెట్టడం మొదలుపెట్టింది. అయితే ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ఫైల్స్ని బయటకు రాకుండా ఆపుతున్నాడు, తన పాత్ర బయటకు రాకుండా ఉండడం కోసం చేస్తున్నాడు అని చెప్పి మస్క్ ఆరోపణలు చేయడం మొదలుపెట్టాడు. ఇది ఇంకా తీవ్ర దుమారాన్ని లేపుతున్నటువంటి పరిస్థితి. అందుకని ట్రంప్ని ఒక రకంగా నేరస్తుడిగా ఆ మొత్తం కేసులలో ఉన్నాడనే దాన్ని ఎప్స్టీన్ ఫైల్స్ ద్వారా బయటకు తీసుకొచ్చే ప్రయత్నం ఈరోజు జరుగుతుంది. అందుకని ఇది తీవ్ర రూపం దారినటువంటి పరిస్థితి. మరోవైపు వీరిద్దరు స్నేహ సంబంధాలు ఇప్పుడు ట్రంప్కి మస్క్ తోటే కాదు, మన భారతదేశంతో ప్రధానమంత్రి మోడీతో చాలా సత్సంబంధాలు ఉన్నాయి. ట్రంప్ని గతంలో గత లాస్ట్ టైం ఎన్నికల్లో ట్రంప్ని గెలిపించడానికి మోడీ ఎన్నికల ప్రచారం కూడా చేసినటువంటి పరిస్థితి, చాలా దగ్గర మిత్రుడని చెప్పుకున్న పరిస్థితి. ట్రంప్ గెలిచిన తర్వాత మోడీ గారు అమెరికా పర్యటన చేసినప్పుడు ఎలాన్ మస్క్తో కూడా మాట్లాడాడు, అటు ట్రంప్తో కలిసి చర్చలు చేశారు. ఈరోజు ఎలాన్ మస్క్ ఇండియాలో తన స్పేస్ ఎక్స్ కంపెనీని, స్టార్లింక్ కంపెనీని ఇక్కడ శాటిలైట్ బిజినెస్లోకి తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుంది. మరోవైపు టెస్లా టెస్లా కార్లను ఇండియాలోకి తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుంది. ఈ సమయంలో అది డొనాల్డ్ ట్రంప్ యొక్క సపోర్ట్ తోటే ఎలాన్ మస్క్ బిజినెస్ ఇండియాలో విస్తరింపజేయడానికి ప్రయత్నం జరిగింది. ఇప్పుడు ఈ ఘర్షణ తర్వాత ఏం జరుగుతుంది, ఎలాంటి పరిణామాలు జరుగుతాయో చూడాలి. కానీ ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్కి ఎలాన్ మస్క్ మధ్య జరుగుతున్న ఘర్షణ ఎటువైపు దారి తీస్తుంది, ఈ ఘర్షణ ఇంక ఎటువైపు వెళ్తుంది? కానీ ఇందులో కనపడుతుంది ఒకే అంశం. ఒకవైపు ఇతను సోషల్ మీడియా ఎక్స్ అధిపతి ఎలాన్ మస్క్, డొనాల్డ్ ట్రంప్ తన ట్రూత్ అనే సోషల్ మీడియా సంస్థకి అతను అధిపతి. ఈ రెండు సంస్థల అభివృద్ధి కోసం, బిజినెస్ను పెంచుకోవడం కోసం ఇద్దరు ప్రయత్నం చేస్తున్నారు. ఇతను డొనాల్డ్ ట్రంప్ కూడా వ్యాపారవేత్త, అందుకని తన వ్యాపారాలు పెంచుకోవడం అతను ప్రయత్నం చేస్తున్నాడు. ఎలాన్ మస్క్ తన సామ్రాజ్యాన్ని, ఆ వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకో అతను ప్రయత్నం చేస్తున్నాడు. ఈ రెండిటి వ్యాపార ప్రయోజనాలు, ఆర్థిక ప్రయోజనాలు, వాటి మధ్యలో జరుగుతున్న ఘర్షణ ఈరోజు పవర్లో కూడా ఆ రకమైనటువంటి ఘర్షణగా మారింది. అందుకని ఎలాన్ మస్క్ అవసరమైతే నేను కొత్త పార్టీ పెడతాను అనేటువంటి పరిస్థితి ఆయనకు వచ్చింది. ఇప్పుడు నాసాతో నాసా సంస్థతో కాంట్రాక్ట్ కుదుర్చుకొని ఈరోజు స్పేస్లో అవసరమైనటువంటి అన్ని రకాల పనులు చేసేది వీళ్ళ స్పేస్ ఎక్స్ కంపెనీ చేస్తుంది. దాన్ని కూడా నేను రద్దు చేసుకుంటాను, నేను ఆ పని చేయనని చెప్పి అని ప్రకటన చేశాడు. మళ్ళీ దాన్ని వెనక్కి తీసుకున్నాడు. అదే కాక జరిగితే అమెరికా యొక్క అంతరిక్ష ప్రయోగశాలలు మొత్తం కూడా దెబ్బతినేటువంటి పరిస్థితి కనపడుతుంది. అందుకని ఈ రకమైనటువంటి చర్చ ఈరోజు జరుగుతుంది. ఏమైనా ఈరోజు ఎలాన్ మస్క్కి డొనాల్డ్ ట్రంప్ మధ్య జరుగుతున్న ఘర్షణ అక్కడ వ్యాపారం కోసం లేదా కార్పొరేట్ లాభాల కోసం, తమ ప్రయోజనాల కోసం జరుగుతున్న ఘర్షణ, దాని యొక్క ఘర్షణ యొక్క ప్రభావం మన భారత రాజకీయాల మీద, భారత ఆర్థిక వ్యవస్థ మీద కూడా కొంత ప్రభావం చూపించే పరిస్థితి ఉంది. అందుకని ఘర్షణ ఎటువైపు దారితీస్తుందో ఇంకా వేచి చూడాల్సిన అవసరం ఉంది.